హలో అండి, ఇప్పుడు మీరు చూస్తున్న హైవే ఖమ్మం నుంచి ఇల్లందు హైవే అండి. ప్రజెంట్ వచ్చేసి రఘునాథపాలెం రైతు వేదిక నుంచి పనితపర వరకు కూడా వంద అడుగుల రోడ్డు వరకు జరుగుతుంది. ఈ వరకు కంప్లీట్ అయితే రేట్లు విపరీతంగా పెరుగుతున్నాయండి. దీనికి దగ్గరలో పువ్వాడ ఉదయకుమార్ నగర్కి దగ్గరలో, శివాయిగూడానికి దగ్గరలో, అంజలి కోల్డ్ స్టోరేజ్ బ్యాక్ సైడ్న, అదేవిధంగా ఇంటిగ్రేటెడ్ స్కూల్ దగ్గరలో మీకు ఒక ఒక మంచి ప్రాపర్ ప్లాట్లు తీసుకొచ్చానండి. మూడు ప్లాట్లు ఈస్ట్ ఫేసింగ్ ప్లాట్స్ ప్లాట్ల గురించి నేను ఈరోజు ఎక్స్ప్లెయిన్ చేయబోతున్నాను. ఫస్ట్ టైం మన ఛానల్ చూస్తున్న వాళ్ళు సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి. ఎందుకంటే ప్రతి ఒక్కళ్ళు చాలామంది వీడియో చూస్తున్నారు, లైక్ చేయండి, అదేవిధంగా సబ్స్క్రైబ్ చేసుకోండి. ఎందుకంటే ఇలాంటి వీడియోస్ మరెన్నో నేను మీ ముందుకు తీసుకురాబోతున్నాను. మీరు ఎక్కడ ఇన్వెస్ట్మెంట్ చేయాలి ఏంటి అన్నీ కూడా క్లియర్ టైటిల్స్ అండి. డిటిసిపి, జీపీ, ఎల్ఆర్ఎస్, రేరా అన్ని క్లియర్. అదేవిధంగా స్పాట్ రిజిస్ట్రేషన్. మన మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. మీకు తెలిసిన వాళ్ళు కూడా చెప్పండి, ఇలాగ రాంబాబు అనే వ్యక్తి ఖమ్మంలో రియల్ ఎస్టేట్ వీడియో చేస్తున్నారు, సబ్స్క్రైబ్ చేసుకోండి. ఎందుకంటే కొత్త కొత్త అప్డేట్స్ నేను తీసుకురాస్తున్నాను కాబట్టి మీకే హ్యాపీగా మీరు ఇన్వెస్ట్మెంట్ చేసుకుని డబుల్ త్రిబుల్ అవుతాయి. ఈ రైతు వేదిక నుంచి ఫస్ట్ టైం నా ఛానల్ చూస్తున్నారు, సబ్స్క్రైబ్ చేసుకోండి. ఓకే, అదేవిధంగా రైతు వేదిక నుంచి పనితేపర్ వరకు కూడా మీకు ఆల్రెడీ తెలుసు, తొమ్మిది వేల అంటే మినిమం తొమ్మిది వేల ఆరు వందల నుంచి పదివేల నుంచి మినిమం పదకొండు వేలు, పన్నెండు వేలు, పదమూడు వేలు, పద్నాలుగు వేలు, పదిహేను వేలు, పద్దెనిమిది వేలు వరకు కూడా రేట్లు నడుస్తున్నాయండి. అంటే ధరలు చూడండి ఎలా పెరిగిపోయాయో దాన్ని బట్టి మీరు అర్థం చేసుకోవచ్చు హ్యాపీగా. అంటే విపరీతంగా రేట్లు పెరిగినాయి. సో చాలామంది కూడా అడుగుతున్నారు, చాలా తక్కువ సార్, కొంచెం తక్కువ బడ్జెట్లో చూడండి, తక్కువ ధరలో కావాలండి, మేము ఇన్వెస్ట్మెంట్ పర్పస్ గురించి చూస్తున్నాము, తక్కువ బడ్జెట్లో ఉంటే చెప్పండి అని అంటున్నారు. సో మీకోసమే ఇప్పుడు మీరు చూస్తుంది ఈస్ట్ ఫేసింగ్, తూర్పు ఫేసింగ్ ప్లాట్స్ అండి. అంజలి కోల్డ్ స్టోరేజ్ చూశారు. బ్యాక్ సైడ్ ఆల్రెడీ ఒక డిటీసీపీ వెంచర్లో పన్నెండు వేలు పదమూడు వేలు నడుస్తుంది. దీని పక్కన దీని ఆపోజిట్లో, ఈ ప్లాట్కి ఆపోజిట్లో శివాయిగూడెం, దాని పక్కన ఒక శివాయిగూడెం వంద అడుగుల రోడ్డుకి జస్ట్ ఒక రెండు వందల నుంచి మూడు వందల మీటర్ల దూరం మాత్రమే ఉంటుంది. రైట్ సైడ్ తీసుకుంటే డబుల్ బెడ్రూమ్స్ అండి. ఈ రోడ్డు డైరెక్ట్గా పువ్వాడ ఉదయకుమార్ నగర్ మెయిన్ రోడ్డుకి వెళ్ళిపోతుంది. సో మొత్తం టోటల్గా వచ్చేసి మూడు ప్లాట్లు వచ్చినాయండి. ఈస్ట్ ఫేసింగ్ నూట యాభై మూడు నూట యాభై మూడు గజాలతోటి మూడు ప్లాట్లు వచ్చినాయి. ఈస్ట్ ఫేసింగ్, తూర్పు facing plots. Anjali cold cold storage చూస్తున్నారు కదా, అది అంజలి కోల్డ్ స్టోరేజ్, అది ఒక డిటీసీపీ వెంచర్, ఇంటిగ్రేటెడ్ స్కూల్ దగ్గరగా వస్తుంది. సో చాలా చాలా అద్భుతంగా ఉన్నాయండి. ఎవరైతే మూడు ప్లాట్లు కలిపి ఒకటేసారి తీసుకున్నా మనం సేల్ చేస్తున్నాము. అదేవిధంగా సింగిల్ సింగిల్ ప్లాట్ తీసుకుంటామండి. కనీసం ఒక మేము నూట యాభై మూడు గజాలు తీసుకుంటాము, ఇంకొకరు నూట యాభై మూడు గజాలు తీసుకుంటాము అన్న వాళ్ళు కూడా మనం నూట యాభై మూడు గజాలు కూడా ఇవ్వడం జరుగుతుంది. సో ఎవరైతే ప్లాన్, ఎందుకంటే మీరు తీసుకున్న తర్వాత దీన్ని మళ్ళీ రీసేల్ కూడా చేసుకోవచ్చు బ్రహ్మాండంగా. రీసేల్ చేసుకున్నా కూడా మార్కెట్ రేట్ పరంగా పన్నెండు వేల నుంచి పదమూడు వేలు పన్నెండు వేలు పెట్టి పెట్టుకోవచ్చు. లేదంటే మీరు పదివేలను పెట్టుకోవచ్చు. మనం ఓన్లీ ఎనిమిది వేల ఐదు వందల రూపాయలు మాత్రమే ఇస్తున్నాము. నూట యాభై నూట యాభై గజాలు తూర్పు ఫేసింగ్. కొలతలు కూడా చాలా చాలా బాగున్నాయండి, మంచి కొలతలతో ఉన్నాయి. L R S already one thousand pages ఉంది. ఎల్ఆర్ఎస్ బ్రహ్మాండంగా ఉంటుంది. ఈ సరౌండింగ్ ఈ ఈ ప్లాట్ పక్కనే పన్నెండు వేలు పదమూడు వేలు నడుస్తుంది. ఈ రోడ్డు చూస్తున్నారు కదా, ఈ స్ట్రైట్ ముప్పై ఫీట్ల రోడ్ అండి. సో ప్లానింగ్ వాళ్ళు ఫోన్ చేయండి, ఫర్దర్ డీటెయిల్స్ నేను ఎక్స్ప్లెయిన్ చేస్తాను. చాలా చాలా ఎవరైతే చూస్తున్నారో ఇల్లందు హైవే వైపు మీకు తెలిసిన వాళ్ళు కూడా ఈ వీడియోని ఫార్వర్డ్ చేయండి, ఓకేనా? ఎవరు కూడా మిస్ అవ్వమాకండి. ఓకే, మరొక వీడియోతో మళ్ళీ నేను మీ ముందుకు వస్తాను. Thank you so much.